ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు. చల్లపల్లి వాస్తవ్యులు విజయవాడ మరి పట్టణమందు ఇందాకే పరిచయం అయినటువంటి ఒక సహోదరుని యొక్క సాక్ష్యము మనం విందాం. బహు భయంకరమైన విగ్రహారాధన నుండి నిజరక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తుని తెలుసుకొని నిష్ఠాగరిష్టంగా ఉన్న అతను ప్రభువైన యేసుక్రీస్తు వారిని తెలుసుకొని ఏ విధంగా మారారో ఇప్పుడు వారి సాక్ష్యం వారి మాటల్లోనే విందాం.
నేను ఆంజనేయ స్వామి అంటే బాగా ఇష్టం. బాగా పూజలు బాగా చేసేవాడిని. విగ్రహారాధన అంటే బాగా పూర్వీకుల కాడి నుంచి కూడా మా ఫ్యామిలీ మొత్తం విగ్రహారాధన చేసేవాళ్ళు.
మీ పేరు,
నా పేరు బండారు శ్రీనివాసరావు, చింతలమాడ, అర్జునవాడ, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా.
ఊరు, ఎక్కడ అది? చెప్పండి. పూజలు బాగా చేశారా?
పూజలు బాగా చేసేవాడిని. కొన్ని ఇన్స్టిట్యూట్ల వల్ల నా హెల్త్ ప్రాబ్లం వచ్చింది. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని గుళ్ళు తిరిగినా తగ్గలేదు. జైపాల్ పాస్టర్ గారు అని చెప్పి మా ఊర్లో చర్చి నుంచి పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేసేవాళ్ళు మాకు.
చల్లపల్లి, చింతలమాడ.
చింతలమాడ వచ్చి ప్రార్థన చేసేవాళ్ళు.
మీకు ప్రత్యేకించి చేశారు.
ప్రత్యేక నా కోసం నా కొరకు ప్రతిరోజు వచ్చి ప్రార్థన చేసేవాళ్ళు.
ఏ ఏ విగ్రహారాధనలు చేసేవాళ్ళు అండి?
నేను మామూలుగా హిందూ దేవుళ్ళు అందరి గుళ్ళకి వెళ్ళేవాడిని.
వెళ్ళేవాళ్ళా?
పెద్ద తిరుపతి వెళ్ళాను, శ్రీశైలం వెళ్దాం అనుకున్నా వెళ్ళలేకపోయాను. కానీ చిన్న తిరుపతి మొత్తం దుర్గమ్మ తల్లి భవానీ మాల కూడా వేసుకున్నాం సంవత్సరం. విజయవాడ కనకదుర్గమ్మ తల్లి గుడికి కూడా, అమ్మవారి గుడికి కాడ వెళ్ళాము.
ఏదో అమ్మవారి అమ్మవారి మీదకి వస్తారంట వచ్చారా? అమ్మవారి మీదకి వస్తారంట వచ్చారా?
ఈ తెలి చిన్న వయసు కదా, అంత బాగా తెలియదు అప్పుడు. విగ్రహారాధన చేసేవాడిని బాగా. అయితే పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేసిన తర్వాత కాళ్ళు రావు అనుకున్నాయి, రెండు కాళ్ళు వచ్చినాయి. నేను నిజమైన దేవుడని తెలుసుకుని కొన్ని ఇబ్బందుల్లో బాధల్లో ఉన్న టైంలో కూడా నాకు వీళ్ళంతా వద్దు అని అనుకుని నేను దేవుణ్ణి తెలుసుకుని సన్నిధికి, యేసు సన్నిధికి వెళ్తున్నా.
ఎంతకాలమైంది మీరు మారి?
టూ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్ అవుతుంది.
ఫైవ్ ఇయర్స్ కిందే నాకు జ్ఞానోదయం అయ్యింది, కానీ మారలేకపోయాను. టూ ఇయర్స్ నుంచి నేను ఇప్పుడు చర్చికి వెళ్తున్నా.
ఓకే. ఇప్పుడు విజయవాడ ఇప్పుడు విజయవాడ ఏ పని మీద వచ్చారండి?
విజయవాడ కారు కిరాయి కానీ వచ్చాను.
ఈ కారు మీదేనా?
నా అడ్రస్ చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా, చింతలమాడ, అర్జునవాడ. నా పేరు Bandaru Srinivasarao. Nine double four zero one double seven zero nine eight.
ఓకేనండి, వందనాలు.
వందనాలయ్యా.